హాయ్ అండి, ఇప్పుడు నేను ఫామ్కి వచ్చాను. సుమారుగా సాయంత్రం ఐదు అలా అయిందండి. చూసారుగా గడ్డి ఎలా పెరిగిపోయిందో. ఈ ఫామ్ నుంచి ఇంటికి వెళ్ళేలోపు ఈ గడ్డి మొత్తం క్లియర్ చేయాలండి. ఇదే మన టాస్క్. చూద్దాం ఎంతవరకు పీకుతానో చూద్దాం. ఇలాగే పెట్టు ఫోన్ నీళ్ళు. ఇదేమో ఇక్కడ మ్యాక్సిమం ఉన్నదండి మనకి గలిజేరు, నేల ఉసిరి, కొంగగడ్డి. ఎందుకులేండి ఎన్ని రకాల గడ్డలు ఉండాలో అన్ని రకాల గడ్డలు ఉన్నాయండి. మొత్తం పీకడం కుప్ప వేయటమేనండి మన పని. అలా మొత్తం ఇది మొత్తం అసలు నడవడానికి దారి కూడా లేదండి. గేట్ ముందు మొత్తం ఫామ్ అయిపోయింది ఇలా. ఇదిగోండి ఇదైతే స్వభావం. దీని గురించి అయితే చెప్పవసరం, ఎన్ని స్వభావాలు వస్తున్నాయో కాదు. నేను పీకినా ఇంకా నేను ఉన్నాను అని కనిపిస్తానే.
అమ్మ రుబాబు కనిపించ.
అమ్మా చూస్తున్నారుగా, ఇదేంటో మీకు చూడగానే అర్థమైపోయి ఉంటుంది. హెల్తీగా ఉన్న తెల్ల గలిజేరండి. పీకేద్దాం స్టార్ట్ చేసా, కానీ ఇది ఇంత హెల్తీగా ఉండేసరికి నాకు వెంటనే దీంతో కర్రీ చేయాలనిపించిందండి. అందుకే దీన్ని నేను పీకేసి ఇంటికి తీసుకెళ్ళి కర్రీ వండుతానండి. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. కొంచెం ఎక్కువ క్వాంటిటీనే కావాలండి, ఎందుకంటే హెల్తీ ఫుడ్ కదా. హెల్తీ ఫుడ్ అనేది కొంచెం మనం అప్పుడప్పుడు వండుకుంటాం కదండి, కంటిన్యూస్గా వండుకోం కదా. వండుకునేటప్పుడే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వండుకుని తిన్నాం అనుకోండి, చాలా హెల్త్కి మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. ఎవరికైనా కావాలంటే మా ఫామ్కి రండి, ఇస్తాను. ఓకే, ఇదిగోండి ఎట్టకేలకు చివరికి ఇలా క్లీన్ చేసాము. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు క్లీన్ చేసామండి అంతా. ఇదిగోండి చూసారుగా ఎంత పెద్ద కుప్ప తయారైందండి. దీన్ని అయితే మేము పారేమండి, మళ్ళీ ఓడబ్ల్యూడిసి జల్లి కంపోస్ట్ కింద యూస్ చేస్తామండి. ఓకే బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.